నమస్తే, నేను సంచన. బులెటిన్ ముందు గైడ్లైన్స్ చూద్దాం. ఎంఈఓకు వినతి పత్రం, వేతనాల కోసం డిమాండ్. కలకత్తా అత్యాచార ఘటనపై కొవ్వొత్తుల ర్యాలీ, నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. Jogi Ramesh Tanaidu అరెస్టుపై TDP జిల్లా అధ్యక్షులు కోనకల్ల నారాయణరావు, పడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. అగ్రిగోల్డ్ అక్రమాలకు పాల్పడ్డ జోగి రమేష్ గౌడ కులస్తుడని సరిపోదని TDP కృష్ణా జిల్లా అధ్యక్షుడు కోరకల్ల నారాయణరావు ఫైర్ అయ్యారు. జోగి రమేష్ తనయుడు రాజీవ్ అరెస్టుపై స్పందించని కోనకల్ల జోగి రమేష్ అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని, వైసీపీ ప్రభుత్వంలో పదవులు అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డారని, అగ్రిగోల్డ్ ఆస్తులు కాపాడుతామని ఎన్నికల ముందు హామీలు ఇచ్చారన్నారు. అధికారంలోకి వచ్చాక సర్వే నెంబర్లు తారుమారు చేసి అగ్రిగోల్డ్ ఆస్తులను కబ్జా చేశారని, తప్పుడు సర్వే నెంబర్లతో వేరొకరికి విక్రయిస్తారన్నారు. దీనిపై సిఐడి పోలీసులు విచారణ జరిపి జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేశారని, అరెస్టులో చంద్రబాబుకు సంబంధం లేదన్నారు. చంద్రబాబు ఇంటిపై దాడి చేసినందుకు జోగి రమేష్ తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోక తప్పదని, జోగి రమేష్ గౌడ కులంలో పుట్టి అక్రమాలు చేస్తే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం లేదన్నారు.
జోగి రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు ఇదంతా కూడా అంబాపురంలోని భూమిని కొనుగోలు చేశారు. తర్వాత అవి ఈడీ జీవో పెట్టారు, ఆ భూములు అమ్మరాదు కొనరాదు అని చెప్పి. అటువంటి భూముల్ని తప్పుడు సర్వే నెంబర్లు పెట్టి ఆ భూముల్ని వాళ్ళు హస్తగతం చేసుకుని మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి చేయి మార్చడం జరిగింది. ఆ సర్వే నెంబర్లు మార్పు చేయడం కోసం సర్వేయర్ను కూడా ప్రభావితం చేసి ఆ సర్వేయరు తప్పుడు సమాచారంతో సర్వే నిర్వహించకుండానే సర్వే నిర్వహించినట్టుగా లాగిన్ చేసి సర్వే నిర్వహించేటప్పుడు పక్క భూముల వాళ్ళకు కూడా సర్వే నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ సమక్షంలో సర్వే చేయాలి. వాళ్ళకి నోటీసులు ఇచ్చినట్టుగా దొంగ నోటీసులు సృష్టించి ఇవాళ రోజున సర్వే చేయకుండానే సర్వే చేసినట్టుగా నెంబర్ మార్చడం జరిగింది. ఇవాళ అగ్రిగోల్డ్ భూముల మీద నిషేధాలు ఉన్నాయి, దాన్ని అమ్మటం కొనటం నేరం. అది ఇవాళ సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేసి మొత్తం రికార్డులన్నీ పరిశీలించి ఇవాళ రోజున రాజీవ్ పేరు మీద, వెంకటేశ్వరరావు పేరు మీద ఈ యొక్క అక్రమాలు జరిగినట్టుగా గుర్తించి వారు కేసు పెడతాం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం?
నీ గతంలో నువ్వు చేసిన నేరాలు ఒక నేరం కాదు, ఎన్ని నేరాలు చేస్తే అన్ని నేరాలకి మీరు సమాధానం చెప్పుకోవాల్సిందే. ఇవాళ జోగి రమేష్ రావుని ఇంకా ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడైనా సరే, ఎవరైనా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైతే ప్రజాధనాన్ని దోసుకు తిన్నారో మీరంతా కూడా కక్కిస్తాం, అందరం మీద కూడా విచారణ జరిపిస్తాం. ఇవాళ రోజున జరిగే ఎంక్వైరీ అంతా కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా జరుగుతుంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే అది కడుపులో పెట్టుకుని చేశారని ప్రచారం చేస్తా ఉన్నావు. అది దాని సంగతి పోలీసులు చూసుకుంటారు. ఇవాళ కోర్టుకు వెళ్ళి ఇవాళ స్టే తెచ్చుకున్నావు టెంపరీగా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి మీద దాడి చేసినందుకు తప్పనిసరిగా నువ్వు మూల్యం చెల్లించుకుంటావు, దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బీసీలందరికీ కూడా మరి ఏ విధంగా న్యాయం చేశారని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజున జోగి రమేష్ చెప్తా ఉన్నాడు, మరి మాట్లాడుతూ ఉన్నాడు, ఏంటి ఏదో బీసీలకు అన్యాయం జరిగిపోయిందని. ఈయన తప్పులు చేసి బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఏ విధంగా కుదురుద్ది? గతంలో మరి 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో మరి అచ్చెన్నాయుడు గారు బీసీ కాదా? కొల్లు రవీంద్ర గారు బీసీ కాదా? అయ్యన్న పాత్రుడు గారు బీసీ కాదా? యనమల రామకృష్ణ గారు బీసీ కాదా? వారందరి మీద మరి కేసులు పెట్టినప్పుడు ఏమైందని చెప్పి మీ అందరికి కూడా అడుగుతా ఉన్నాను. మరి ఆ రోజున పెట్టినటువంటి కేసుల్లో ఒక్క కేసు అన్న ప్రూవ్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఆ రోజున బీసీ నాయకత్వాన్ని ఏ విధంగా తొక్కాలో జగన్మోహన్ రెడ్డి చూశాడని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మరి జోగి రమేష్ మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే ప్రజలందరినీ కూడా మోసం చేసి పెడన నియోజకవర్గంలో ఏ విధంగా దోచుకున్నాడో అందరికీ తెలిసినటువంటి విషయం. రోజు పేపర్లో వస్తూనే ఉన్నాయి. ఏ విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి చెరువుల దగ్గర డబ్బులు తీసుకోవడం కానివ్వండి, ఇసుక మీద మరి 4 మండలాల్లో మరి దోచుకోవడం కానివ్వండి, అదేవిధంగా ఏదైతే మరి ల్యాండ్స్ ఉంటే వాటన్నిటిని కూడా చెరువులతో వేసి అక్రమంగా అన్యాయంగా ప్రజల యొక్క సొమ్మును దోచుకున్నాడో మనందరం కూడా చూసాం. మరి అమర్నాథ్ గౌడ్ ఆ రోజున అన్యాయంగా అక్రమంగా చంపేస్తే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ రోజున వెళ్ళిపోయినటువంటి జోగి రమేష్ ఈ రోజున తనకే అన్యాయం జరిగేసరికి, అంటే తను ప్రజల సొమ్మును దోచుకుని మరి ఈ రోజున కులాన్ని అడ్డు పెట్టుకుంటా ఉన్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితిలో ఎన్ని మాటలు మాట్లాడినా కానీ తప్పకుండా మరి ఈ యొక్క ఏవైతే అన్యాయంగా అక్రమంగా మీరు దోచుకున్నారో అవన్నీ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బెండాలపాడు కనకగిరి గుట్టల వద్ద 25 ఎకరాల్లో 16,660 మొక్కలు నాటి స్మృతివనం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, సీసీఎఫ్ భీమానాయక్ ప్రారంభించారు. అనంతరం ఫారెస్ట్ రేంజ్ అధికారి చలమల శ్రీనివాసరావు మృతికి 2 నిమిషాల మౌనం.
5 ఎకరాల భూమి ఉంది. ఈ 25 ఎకరాల్లో దాదాపుగా ఒక 20,000 మొక్కలు మేము పెట్టడం జరిగింది. సో ఈ స్మృతివనం అనేది ఒక వారి పేరుతోనే కాకుండా ఇక్కడ వారి పేరుతో మేము వారు ఇక్కడ వారు చేసిన సేవలకు అనుగుణంగా ఇక్కడ రేంజ్ పేరు కూడా సిహెచ్ శ్రీనివాసరావు చంద్రకొండ రేంజ్ అని పేరు పెట్టాము. అదేవిధంగా మన సెంట్రల్ పార్క్ ఎక్కడైతే ఉందో కొత్తగూడెంలో, ఆ సెంట్రల్ పార్క్ పేరును కూడా సిహెచ్ శ్రీనివాసరావు సెంట్రల్ పార్క్ అని పేరు పెట్టడం జరిగింది. సో మేము మాలో ఒకరు ఫారెస్ట్ ప్రొటెక్షన్లో చాలా దిట్టగా ఉండేవారు. మంచి ఫారెస్ట్ రిట్రీవ్ చేసేసి ప్లాంటింగ్ చేయడం జరిగింది. వారు ఆ ప్లాంటింగ్ చేయడంలో భాగంగానే ఇక్కడ ఈ ప్రదేశంలోనే వారు చనిపోవడం జరిగింది. దానికి స్మృతిగా మేము వారి కుటుంబ సభ్యులను మేమందరం ఇక్కడ వచ్చి వారికి ఒక నివాళులు అర్పించినట్టు చేస్తూ ఈ స్మృతివనాన్ని ఈరోజు మేము డెవలప్ చేయడం జరుగుతుంది. మోరోవర్ ఏంటంటే మా ప్లాంటింగ్ స్టార్టింగ్ చేసిన తర్వాత ఇప్పటితో ప్లాంటింగ్ ఆల్మోస్ట్ మాది క్లోజ్ అయిపోయింది కాబట్టి వారి స్మృతి కోసం భద్రాద్రి జోన్ are సర్కిల్లో ఏవైతే ఉన్నారో అందరూ ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ అందరినీ పిలిపించేసి వారి స్మృతి కోసం ప్రతి ఒక్కరు ఒక్కొక్క మొక్క నాటేసి వారిని స్మరించుకోవడమే, వారిని గుర్తు చేసుకోవడమే అనే కార్యక్రమంలో ఈ స్మృతివనం ప్లాంటింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని.
తిరుమలాయపాలెం ఎంఈఓ ఆఫీసు ముందు మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా నిర్వహించారు. ఎంఈఓ శ్రీనివాసరావుకు వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. భోజన కార్మికులు పెండింగ్ బిల్లులు ఆగటం వలన మానసికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు.
పెట్టి మనం వడ్డీలో తీసుకొచ్చి కొట్టుకాడ వడ్డీ కట్టుకుంటా వాళ్ళ కాడ గుడ్లు, కందిపప్పు 170 రూపాయలు కిలో కందిపప్పు, 40-50 రూపాయలు టమాటా ఇప్పుడు కొంచెం 40కి 50కి వచ్చింది. 100 ఎప్పుడు కూడా టమాటాలు తెచ్చి కూరగాయలు తెచ్చి మేము వండి పెట్టి పిల్లలు మా మీద వదిలిపెట్టి తల్లిదండ్రులు కూలికి పోతే చక్కని భోజనం పెడుతున్నాం. ఎవరన్నా ఆడి తప్ప అందరూ చక్కగా భోజనం పెడుతున్నాం. మా మీద వదిలేసిపోతారు. ఆ పిల్లలు ఎవరు? మా చుట్టాల పిల్లలు, మా బంధువు పిల్లలు, మా పక్క పిల్లలే. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మేము పెడుతున్నాం కాబట్టి మమ్మల్ని గురించి ఏ మాత్రం ఈ ప్రభుత్వం మమ్మల్ని వాళ్ళ దృష్టికి మాత్రం మేము కంటి కాపాడతలేదు. కొత్త ప్రభుత్వం ఎట్లా చేసింది అనుకుంటే ఈ కాంగ్రెస్ వస్తున్నా మమ్మల్ని చూస్తారు అనుకుంటే ఏ మాత్రం మమ్మల్ని చూసుడు లేదు, మమ్మల్ని పిలుసుడు లేదు, మమ్మల్ని కనీసం తలసుడు కూడా లేదని చెప్పి నేను నా మనవి చేస్తున్నా. మా సిఐటి వాళ్ళని వాళ్ళు మా వెనకాల ఉండి అప్పుడు కొట్లాడితే ఒక 1000 రూపాయలు అయినాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మా మీద యుద్ధం చేసి వాళ్ళతోని మేము ఉన్నప్పుడు 1000 రూపాయలు ఆ 1000 కూడా ప్రభుత్వానికి డబ్బులు లేవాట, ఆ 1000 కూడా సాధ్యం చేసుడు లేదు. కులాలుగా మాకు బిల్లులు, కులాలకు మాకు బిల్లులు మాకు చేసుకుంటా ఎస్టీకి ఒక బిల్లు, ఓసీకో బిల్లు, బీసీకో బిల్లు, మరి వీళ్ళందరికీ కుల కులాలు చేసి మాకు ఏ బిల్లు తెలవకుండా మమ్మల్ని ముంచోని పెడతారు. 10 ఏళ్ళ నుంచి సరిగ్గా బిల్లులు రాక ఆలోచన చేస్తున్నాం. మాదేంటంటే ఇన్ని రోజులు కష్టపడ్డాం, 25 సంవత్సరాలు, అయ్యో కళ్ళు తెస్తారు కదా, 10 ఏళ్ళు అవుతాయి, ఇంకొక 5-6 ఏళ్ళు మేము ప్రభుత్వంతో మేము అనుబంధం ఉంటుంది అనుకుంటే మమ్మల్ని బిల్లులు ఇయ్యక వెనకై ముందు ముందుకని క్యాస్ట్ క్యాస్ట్ అని బిల్లులు మాకు చదువు సంధ్య రాక పిల్లలు అక్కలు చెల్లెళ్ళు అప్పులు తెచ్చి మేము అప్పులలో ఉంటున్నాం. దయచేసి ప్రభుత్వానికి మరి మరీ నమస్కారం, కొత్త ప్రభుత్వానికి మరి మరి కొత్త నమస్కారాలు పెడతాను నేను. అదే సీనన్న అన్న తమ్ముడు వచ్చి ఇక్కడ మాకు మేము ధర్నాలో కూర్చుంటే 10,000 చేతికిచ్చి మా ప్రభుత్వం రాని మీకు 10,000 జీతం ఇస్తానన్నాడు. ఆ మాట ఎక్కడ పోయింది? మేము ఏడలేదు, మమ్మల్ని ఎందుకు గుర్తురాట్లేదు? ఎక్కడెక్కడ గుర్తొస్తారు మీకు? మేము జీతాల కోసం కొట్లాడతలేదు, మేము పెట్టిన డబ్బుల కోసం కొట్లాడుతున్నాం, మేము అప్పులు తెచ్చి కొట్లాడుతున్నాం, గుడ్లు పెట్టి కొట్లాడుతున్నాం, వాళ్ళు సరిపోని భోజనం పెట్టి కొట్లాడుతున్నాం. కాబట్టి దయచేసి మీరు ఇరాకర్లు కూడా మీరు మమ్మల్ని దయచేసి మాది అన్న మా గోడు మీరు ప్రభుత్వానికి అందియాలని మీకు మరీ మరీ నమస్కారం పెడుతున్నా. మీరు ఎవరు వచ్చి మేము DO గారికి అడిపోయినాం, మేము బాగున్నా DO గారు ఏమన్నాడు, అమ్మాయి అనుకుని వస్తారేపా, మీరు ఎవరు నిద్రపోద్దు, తెల్ల తెల్ల బిల్లులు పడతాయి అన్నాడు. ఆ బిల్లులు అడిపోయినాయో కలెక్టర్ ఆఫీస్కి మేము జూను నెల కాంచి.
ఖమ్మం జిల్లాలో రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి జన్మదిన వేడుకలు division corporator Rafida Begum, Congress senior నాయకులు ముస్తాఫా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మాతా శిశు ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పండ్లు పంపిణీ చేశామని తెలిపారు. అంతేకాకుండా అనాథ శరణాలయంలో విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం చేపట్టామని వెల్లడించారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు రేణుకా చౌదరి చీరస్థాయిలో నిలిచారని, ఇలాంటి నాయకురాలు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలన్నారు. వీటిగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
లేకుండా మాట్లాడి, సమాచారం తీసుకోకుండా, విషయాలు తెలుసుకోకుండా మాట్లాడి దాన్ని సమర్థించుకోవడం కొరకు 100 తప్పులు మాట్లాడి పప్పుల కాలేస్తున్నారు. ఇప్పటికైనా మంత్రులకు మేము సలహా ఇస్తూ ఉన్నాం, కనీసం ఏ సబ్జెక్టు మీద మాట్లాడినా కనీసం సోయుండి సమాచారం తెప్పించుకొని ఒకటిసారి నాలుగు సార్లు మాట్లాడుకొని చర్చ చేయండి. ఇక ఎస్ఎల్బీసీ గురించి మాట్లాడుతున్నారు, చాలా విచిత్రంగా ఉంది.
పిల్ల తిన్న ఎలకలే ఏదో పెట్టినట్టు సంతాపం పెట్టినట్టు సోయిందా? ఎస్ఎల్బిసి ఎస్ఆర్బిసి ఒకే రోజు ప్రారంభం చేసిండ్రు. ఎస్ఆర్బిసి 30 ఏళ్ళ కింద పూర్తయి 30 సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళకి నీళ్ళు ఇచ్చింది. ఎందుకు ఎస్ఎల్బిసి చేయలే? ఒకటే రోజు కదా అనుమతులు ఇచ్చింది. ఇక్కడ ఏం టెక్నాలజీ పెట్టిండ్రు, అక్కడ ఏం టెక్నాలజీ పెట్టిండ్రు? మేము ఏందో గొప్పగా మాట్లాడి, మేము మా నోటికొచ్చింది మాట్లాడి మేము డబ్బా కొట్టుకొని రాయిస్తే అయిపోద్ది అనుకుంటున్నారు. మొత్తం మీ బండారం అంతా బయట పెడుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. మీరు ఏడ్చినా పెడబొబ్బలు పెట్టినా ప్రజల ముందట అన్ని విషయాలు నీకు తేలాలి. ఎవడు దొంగో, ఎవడు ద్రోహో, తెలంగాణ కొరకు పేగులు దిగదాకా కొట్లాడింది ఎవరో, ఎవరి హయాంలో తెలంగాణ పచ్చబడ్డదో, ఎవరి హయాంలో లక్షలాది మంది వలసలు పోయి నాశనమైందో అన్ని విషయాలు మాట్లాడదాం. రండి చర్చకు. ఒక సీతారామ మీద మాట్లాడదామంటే సీతారామ మీద మాట్లాడదాం, కల్వకుర్తి అయితే కల్వకుర్తి మీద మాట్లాడదాం, నెట్టెంపాడు అంటే నెట్టెంపాడు మీద మాట్లాడదాం, ఎస్ఎల్బీసీ అయితే ఎస్ఎల్బీసీ మీద మాట్లాడదాం, కాళేశ్వరం మీద మాట్లాడదాం. ఎప్పుడన్నా ఒక్క మాట మేము అన్పార్లమెంటరీ వాడు మా వైపు నుంచి అనడానికి ఒకటి వచ్చిందా? అసెంబ్లీలో మాట్లాడితే కూడా సోయి లేకుండా, జ్ఞానం లేకుండా మీరు ఉపయోగిస్తున్న భాష ప్రజలు చూస్తున్నారు. మేమేం మాట్లాడుతున్నాం, మేమేం చెప్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ శిష్యులుగా మీరేం మాట్లాడుతున్నారు, మీరేం ప్రవర్తిస్తున్నారు? ప్రతి విషయంలో ప్రతి క్షణం అబద్ధమే. అబద్ధాలతో బతుకుతాం అనుకుంటున్నారు. అబద్ధాలతోనే ఎక్కువ కాలం బతకలేరు. ఇంకా ముందుంది ముసళ్ళ పండగ, అప్పుడు అయిపోలే, ప్రారంభమే. మేం చేస్తాం మేం చేస్తాం ఉరుకొచ్చిండ్రు, చేసి చూపించాలి. ఎల్లెలు కలబడి ఏడుస్తామంటే నడవదు. సీతారామ విషయంలో నిన్న మొన్న మంత్రులు మాట్లాడిన ప్రతి అక్షరం అబద్ధం. హరీష్ రావు గారు మాట్లాడిందమ్మే మేము ఇప్పుడు కూడా నిలబడి ఉన్నాం, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం ఎక్కడైనా సరే. అది ఖమ్మంలో ఏం లేదు, సీతారామ ప్రాజెక్టు మీదనైనా ఏం లేదు. తుమ్మల గారు నిజంగానే వారు బాధపడడానికి కారణాలు వేరే ఉన్నాయి, అవి వేరే సందర్భంలో చెప్తాను నేను. కానీ రేపు చెప్పండి తుమ్మల గారు అదే నోటితోని, వాస్తవానికి ఇది కేసీఆర్ కృషే, కేసీఆర్ కష్టమే, ఇగో కేసీఆర్ కష్ట ఫలితం, ఇగో నీళ్ళు మనం బయట చూసినామని చెప్పండి. ఆడ మీ విజ్ఞతను ప్రదర్శించండి.
మంత్రులు ఇట్లా అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వాలు నడపలేరు, ప్రజల్ని నమ్మించలేరు, ప్రజల్ని వంచిస్తామంటే కుదరదు. ఇప్పటికైనా ఇరిగేషన్ మంత్రి గారు కావచ్చు, ఇతర మంత్రులు ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు సమాచారం తీసుకొని మాట్లాడండి, లేదంటే మీరే అబాస్ పాలవుతారు.
నిన్న అసెంబ్లీలో బీఆర్ఎస్ నేతలందరినీ కూడా దుర్భాషలాడినటువంటి దానం నాగేందర్ అధికారులను కూడా హెచ్చరిస్తున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
ఆయన అట్లా మాట్లాడకపోతే నాగేంద్ర గారు కదా, అట్లా మాట్లాడితేనే నాగేంద్ర అంటారు. ఆయన గురించి ఏం మాట్లాడలేరు ప్రజలు.
రైట్, ఇవి ఇప్పటి వరకు బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 సైడ్ న్యూస్.